मलाई लाग्छ यो एकदमै राम्रो छ। स्थानको आवश्यकता आक्रान्ना ड्यामेज हुने करेक्ट त्यसले क्लियर हुन्छ। यो चाहिँ अहिले 80% सम्म वन राउन्ड थ्री 40% కూడా సార్ మేము కార్లో కూర్చుని అదే ఇంకో రెండు మూడు చెప్పాము ఏంటంటే ఇంకా పోజి డిపార్ట్ కూడా ఇంకా ఎక్కువ కొంత పడుకుంటా అంటే పర్మిషన్ ఏమని అంటున్నారు కూడా దానికి హైకోర్టు లేదు ఎన్నింగ్ఎంసీ పెద్ద లేదు గన్నుకోటకి అని చెప్పి దాన్ని లాక్కోవడం కొంచెం బెటర్ అది ఒకసారి అండి మనం కూర్చున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమకు మరి ఏ ముఖ్యమంత్రిలో పాలనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి పరిస్థితి దానికి ఉదాహరణ ఏదైతే నివా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నివాకి మరి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని అంటే మరి ఏ రకంగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమ ప్రజల్ని ఏ రకంగా మోసం దాగా చేశాడో ఈ ఒక ఉదాహరణ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క నివా ద్వారా ఈ యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాగునీరు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యానికి మరి పెంచి హంద్రీనివా ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ నివాకు సంబంధించినటువంటి కాలువ సంబంధించినటువంటి విస్తరణ పనులు కానీ లైనింగ్ కానీ చేయకపోవడంతో ఈరోజు పూర్తి స్థాయిలో అందరినివాహం ఉపయోగించుకోలేక ఈరోజు మనం చూసాం ప్రత్యక్షంగా ఏదైతే ఇప్పుడు కొంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ ఏదైతే ఇటు కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ చూస్తున్నాం చొక్క నీరు కూడా ఈ కెనాల్లో లేదు అని అంటే దీని పాపం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన పాపమే ఈవేళ మనకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఏదైతే ఇక్కడే మనం చూసాం ఏదైతే పొంగనూరు అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెన్ను వెంటనే గుర్తుకొచ్చేది మరి ఏదైతే దోపిడీ లూటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే నాకు అనిపిస్తుంది ఆయన ఏదైతే దోపిడీ మీద లూటీ మీద పెట్టినటువంటి దృష్టి ఈ యొక్క పొంగనూరు కెనాల మీద పెట్టి ఉంటే ఈవేళ పొంగనూరు కెనాలు ఆ లైనింగ్ కానీ ఆ ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్తయి ఉంటే ఈరోజు పొంగనూరు కెనాల్లో నీరు ఉండేది మరి ఈ రకంగా ఆ దోపిడి మీద లూటి ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే నేతిగుంటపల్లి కానీ మావులపల్లి కానీ ముదివేడు కానీ ఏదైతే రిజర్వ్ ఉన్నాయో మరి కనీసం మరి క్లియరెన్స్ సర్టిఫికెట్లు కూడా ఎన్విరాన్మెంట్ సర్టిఫికెట్లు కూడా లేకుండా మరి కనీసం అనుమతులు కూడా లేకుండా కేవలం దోపిడీ క్యూటీ నిమిత్తం ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాడో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మరి వంద కోట్ల జరిమానా విధించింది అని అంటే పెద్దిరెడ్డి పాపాలకి మరి హైవే ఒక ఉదాహరణ ఇంటి విషయాన్ని మరి సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టంగా ఏదైతే మనకి ఇరిగేషన్కి సంబంధించి రాయలసీమకి మనం అత్యంత ప్రాధాన్యతనివ్వాలి ఆ రాయలసీమకు సంబంధించి ఏదైతే తెలుగు విధంగా ఏదైతే గాలేరి నగర్ ఇటువంటి ఏవైతే ఉన్న వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత రెండు రోజుల నుండి ఈరోజు మూడో రోజు కూడా ఈ అందరి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వా నెక్స్ట్ సీజన్ కల్లా ఈ పనులు పూర్తి చేయాలి ఒక ప్రణాళాకబద్ధంగా పనిచేయాల్సిన ఆలోచనతోటే మరి తోటి స్థానిక శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు కలిసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం అందులో భాగంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం ఏదైతే గుమలూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి ఇప్పుడే కూడా రాత్రి నేను చర్లపల్లి రిజర్వ్ అయ్యారు రాత్రి పదకొండున్నరకి మేము అక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారితో కలిసి మరి చూస్తే కనీసం ఒక చుక్క నీరు కూడా చర్లపల్లి రిజర్వ్ అయ్యర్కి చేరలేనిటువంటి పరిస్థితి అంటే ఏదైతే ఈ యొక్క పొంగనూరు కెనాల్కి సంబంధించి మరి చాలా ప్రాంతాల్లో ఏదైతే లీకేజ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఆ లైనింగ్ పనులు కూడా చేయకపోవడం వల్లే ఆ రకమైనటువంటి వచ్చింది అందుచేత ఏదైతే ఆ పొంగనూరు కెనాలకు సంబంధించి మరి ఏదైతే దగ్గర దగ్గర రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ రెండు వందల ఇరవై కిలోమీటర్లు కూడా మళ్ళీ దీన్ని ఇమ్మీడియట్లీ ఏదైతే వైండింగ్ అదేవిధంగా ఎక్కడైతే అవసరం లైనింగ్ ఉందో దాన్ని వెను వెంటనే పనుల్ని చేపట్టేట విధంగా ఇప్పుడే కుప్పంలో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఒక నిర్ణయాలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆ ఏదైతే ఆ వైండింగ్ ఆ లైనింగ్ పూర్తి చేయడం ద్వారా పొంగునూరు కెనాల్లో మరి పూర్తి స్థాయిలో నీరు ప్రవహించేటువంటి విధంగా అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దీనికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది చాలా అవసరం మంచిచేత దాని పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా నిర్ణయం తీసుకుంటాం అదేవిధంగా ఇప్పుడే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారి మిత్రులు మాజీ మంత్రుల ఆయన కూడా చెప్పడం జరిగింది పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కైగల్ ఆ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి పనులు ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కానీ ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి కూడా పని చేయలేదని అంటే మరి వేళ ఈ యొక్క నియోజకం ఉన్నటువంటి ప్రజలు ఎందుకంటే ఎంతోమంది ఆయుకట్టుకు కానీ అటు విధంగా దాహార్తిని తీర్చేటువంటి ఇటువంటి రిజర్వాయర్ల మీద కూడా ఆ కసరాల ప్రభుత్వం మరి దృష్టితే ఎంత కక్ష ప్రజల మీద సాధించిందమవుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా అంటే రోజుల్లో ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్ రిజర్వాయర్కి పనులను కూడా పూర్తి చేసి ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే రైతులు కానీ ప్రజలు కానీ ఎవరైతే అవసరం అవసరమైందో దాచేటువంటి బాధ్యత కూడా మీరు తీసుకుంటున్నాం